హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే నైట్ షూట్ చేసిన వీడియో అనమాట. సో పిల్లలైతే ఇప్పుడే తినేసి ఇంకా పాలు తాగేసి ఇంకా పడుకున్నారనమాట. సో పడుకోబెట్టేసి ఇంకా నేను ఇక్కడికి వచ్చేసాను. ఇంకా మా వారు ఇప్పటికిప్పుడే చెప్పారనమాట, సరే రేపు ఊరికి వెళ్దాము అనేసి. ఇంకా హడావిడి అయితే మొదలైపోయింది. బ్యాగ్లో బట్టలు సర్దాలి అన్ని తీసుకొచ్చి బయట వేసేసి పిల్లల్ని అయితే ఫస్ట్ పడుకోబెట్టేసేసి సామాన్లంతా కూడా నీట్గా వాష్ చేసేసాను. ఇప్పుడే అసలైన పని స్టార్ట్ అయింది. ఇంకా అత్తయ్య మామయ్యని కలవడానికి వెళ్తున్నాం కదా, ఇంకా వాళ్ళ కోసం ఏదైనా స్పెషల్స్ చేద్దాము అనేసేసి ఇక్కడ నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. సో పల్లీలు అయితే వేయించుతున్నాను, ఇంకా నువ్వులు కూడా ఇలా లైట్గా వేయించేస్తున్నాను అనమాట. సో ఈ రెండిటో కాంబినేషన్ ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. నువ్వుల లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మావయ్యకి స్వీట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకనేసి ఇక్కడ నువ్వుల లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను ఫస్ట్ అయితే. ఇదైతే పిల్లలకి కూడా ఇష్టం అండ్ హెల్దీ కూడా కదా అనేసి ఇట్లా ఇది చేసేస్తాను అనమాట. ఇంకా రవ్వ లడ్డు చేద్దాం అనుకున్నాను, కానీ చూస్తే సూజీ రవ్వ లేదనమాట. సో అందుకనేసి ఇంకా బూందీ లడ్డు చేసేస్తున్నాను అనమాట. సో ఇక్కడ బూందీ ప్రిపేర్ చేసుకోవడం కోసం శనగపిండి తీసేసుకున్నాను, వాటర్ అంతా కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. మిక్స్ చేసేసి ఇంకా వేడివేడిగా ఆయిల్ స్టవ్ మీద పెట్టేసేసి బూందీలు చేసేసి దాన్ని లైట్గా మిక్సీ చేసేసి ఇంకా షుగర్ సిరప్ కూడా పెట్టేసేసి అందులో వేసి బాగా కలిపేసేసి ఇట్లా పెట్టేశాను అనమాట. ఫైనల్గా ఇందులో అయితే కొంచెం నేతిలో వేయించిన జీడిపప్పు వేద్దామనేసేసి ఇక్కడ నేతిలో లైట్గా వేయించేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసేసి పల్లీలు, నువ్వులు, అలాగే బెల్లం పౌడర్ అంతా కూడా మిక్సీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇందులో ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకోవాలి. లాస్ట్ టైం ఊరికి వెళ్ళినప్పుడు నా దగ్గర ఇంట్లో నెయ్యి లేదనమాట, కానీ లడ్డు అయితే పిల్లలు చేయమన్నారు, సో చేశాను. సో అదే అత్తయ్య వాళ్ళకు కూడా తీసుకెళ్ళాను అనమాట. అప్పుడు అంత టేస్టీగా లేవన్నమాట. ఇప్పుడైతే నెయ్యి వేస్తున్నాను, చాలా చాలా కమ్మగా ఉంటాయి. ఇంకా టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. పిల్లలైతే వావ్ వావ్ అనుకుంటూ తింటారనమాట. టూ డేస్ బ్యాకే చేశాను, తినేశారు. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇంకా అత్తయ్య మావయ్యని కలవడానికి వెళ్తున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ కూడా చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ కాజు అయితే లైట్గా ఫ్రై చేసేసి ఇది తీసుకెళ్ళి బూందీ లడ్డులో వేసేయాలన్నమాట. చాలా బాగుంటుంది లడ్డూలో ఇలా కాజు వేస్తే, సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా ఇవన్నీ కూడా హాల్లో ఫ్యాన్ కింద కూర్చొని మంచిగా వేడి వేడిగా ఉన్నాయి కదా, ఇంకా ఫ్యాన్ వేసుకొని ఇట్లా లడ్డూలు అయితే చుడుతున్నాను అనమాట. పిల్లలైతే పడుకున్నారు. ఇంకా మిక్సీ చేయాలంటే మా వారిని వెళ్ళి పిల్లల దగ్గర ఉండమని చెప్పాను అనమాట. సో ఆయన వెళ్ళి పిల్లల దగ్గర ఉన్నారు, నేను మిక్సీ చేసి ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మిక్సీ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆయన అయితే బయటకు వచ్చారనమాట. సో ఇక్కడ ఆయనే వీడియో షూట్ చేస్తూ ఉన్నారు. టైం అయితే ఇప్పుడు ట్వెల్వ్ అవుతుందనమాట. సో ఇప్పుడు ఇప్పుడు లడ్డు చేస్తున్నాను అనమాట. లడ్డూలు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి. నాకైతే స్వీట్స్ అంటే చాలా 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 ఇష్టం. మావయ్యకి కూడా చాలా ఇష్టం, మా పిల్లలకి కూడా చాలా ఇష్టం అనమాట. సో మావయ్యకి ఇష్టం అనేసి ఇక్కడ లడ్డూలు అయితే చేస్తున్నాను. ఇంకా నువ్వుల లడ్డు అయితే మావయ్యకి ఇష్టం, అలాగే మా పిల్లలకి కూడా చాలా ఇష్టం.
లాస్ట్ టైం ఊరికి వెళ్ళినప్పుడు నువ్వుల లడ్డు చేసి ఉంటే అది అంత టేస్టీగా రాలేదనమాట. ఎందుకంటే అప్పుడు నెయ్యి లేదు. సో ఇప్పుడైతే నెయ్యి చాలా ఉందనమాట. అందుకనేసి కొంచెం ఎక్కువగా దట్టించి మంచిగా కమ్మగా అయితే ఇక్కడ నువ్వుల లడ్డు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ బూందీ లడ్డు అయితే ఇన్ని అయ్యాయి అనమాట. ఒకటి చిన్న లిటిల్ బిట్ అయింది చూసారా, చాలా క్యూట్గా ఉందనమాట. సో బూందీ లడ్డు అయితే బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ నువ్వుల లడ్డు అయితే కూడా నీట్గా ఒక్కొక్కటి అయితే చుట్టేస్తూ ఉన్నాను అనమాట. చాలా మంచిగా కమ్మగా స్మెల్ వస్తుంది. సో చాలా బాగుంటుంది ఇలాంటివన్నీ, చాలా హెల్దీ కదా పిల్లలకి. మంత్లీ ట్వైస్ అట్లా చేస్తూ ఉంటాను నేను కంపల్సరీ. నువ్వులు కానీ ఇక్కడ పల్లీలు కానీ బెల్లం కానీ అన్నీ కూడా హెల్దీ కదా. సో అందుకనేసి పిల్లలకి ఇలాంటి లడ్డు అలవాటు చేయడం చాలా మంచిదన్నమాట. సో అవి రెండు చేసిన తర్వాత ఇంకా మావయ్యకి స్వీట్స్ అంటే ఇష్టం, బట్ అత్తయ్యకి స్వీట్స్ అంటే ఇష్టం లేదనమాట. సో ఇంకా అత్తయ్యకి ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే ఇంట్లో అయితే బియ్యపిండి కనిపించేసింది. వెంటనే అయితే చెక్కలు చేసేస్తూ ఉన్నాను అనమాట, చెక్కిలాలు. సో బియ్యపిండిలో కొంచెం ఉప్పు, కొంచెం కారం, జీలకర్ర, అలాగే కరివేపాకు అవన్నీ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేస్తూ ఉన్నాను. హాట్ వాటర్ వేసి మంచిగా మిక్స్ చేసేసి మామూలు మనం చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో అట్లా కాకుండా ఇంకొంచెం గట్టిగా కలిపేసుకోవాలన్నమాట. గట్టిగా కలిపేసేసుకొని దీన్ని చపాతీ పిండి లాగా కలిపేసి అంటే దుద్దాలి. సో అట్లా దుద్దేసి ఇట్లా చిన్న చిన్న పూరీల కింద ఒక గ్లాస్ సహాయంతో ఇట్లా రౌండ్గా కట్ చేసి ఇంకా ఆయిల్లో వేయించేస్తూ ఉన్నాను అనమాట. సో ఈ ఆయిల్ ఇందాక బూందీ చేశాను కదా, సో అందుకనేసి చిన్న చిన్న బూందీ అయితే అక్కడక్కడ ఉంది. సో don't worries అనమాట, మళ్ళీ కామెంట్ చేయకండి ఏదో డస్ట్ ఆయిల్లో మీరు పూరి చేస్తున్నారు అనేసి. సో ఇందాకే బూందీ చేశాను, అందుకనేసి ఆయిల్ అలా ఉందన్నమాట. సో ఇప్పుడైతే ఈ చెకిలాలన్నీ కూడా ఇందులోకి వేసి బాగా వేయించేస్తున్నాను. ఇక్కడ నేను ఒక్కదాన్నే కష్టపడిపోతున్నానని పాపం మా హస్బెండ్ కూడా వచ్చి నాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇవి చేయడానికి చాలా టైం పడుతుంది, మ్యాక్సిమం ఇద్దరు ఉంటేనే మనం ఈజీగా చేయగలము. సో ఒక్కదాన్నే చేస్తూ ఉంటే సో ఇంకా మా హస్బెండ్ వచ్చి హెల్ప్ చేస్తున్నారనమాట. ఇవి చేసేటప్పుడు టైం ఎంతో తెలుసా, Maximum one thirty one thirty అట్లా అవుతుంది, వన్ థర్టీ ఆర్ టూ అవుతుందిలేండి. సో ఆ టైంలో ఇంకా మేమిద్దరం కలిసి ఇట్లా స్నాక్స్ అంతా కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నామన్నమాట. ఎంతైనా బయట కొని తీసుకెళ్ళి అత్తయ్య మావయ్యకి ఇచ్చేదానికంటే ఇట్లా మన చేత్తో చేసి ఇచ్చేదే చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. సో ఇక్కడ నుంచి ఇట్లాగే చేద్దాం, మా పుట్టింటికి వెళ్ళినా మా అత్తింటికి వెళ్ళినా నేనే స్వయంగా అన్నీ కూడా స్నాక్స్ చేసి తీసుకెళ్దాం అని అనుకుంటున్నాను బయట కొనేదానికంటే. సో ఇక్కడ అంతా కూడా అయిపోయిందండి. ఇంకా చల్లార్చి ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చేసాను. ఇంకా బాక్స్లో నన్ను స్టోర్ చేశాను అనమాట. సో బూందీ లడ్డు, నువ్వుల లడ్డు, ఈ చిన్న బాక్స్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటాను. రేపు వెళ్ళేటప్పుడు పిల్లలు అడుగుతారు కదా, మళ్ళీ లగేజ్ బ్యాగ్లోంచి తీసి ఇవ్వలేం కదా, అందుకనేసి ఈ చిన్న బాక్స్లో హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుందాం అనేసి. ఇంకా బట్టలంతా కూడా నీట్గా సర్ది బ్యాగ్ అంతా కూడా నీట్గా ప్యాక్ చేసేసుకున్నాను. ఇంకా వంటంతా చేసిన తర్వాత సామాన్లు అయితే మామూలుగా పడలేదు. ఇంకా అవంతా కూడా క్లీన్ చేసుకొని పడుకోలేదులేండి నైట్ అంతా కూడాను. సో అదంతా కూడా క్లీన్ చేసుకునేసరికి ఇప్పుడు నాకు త్రీ థర్టీ అవుతుందన్నమాట టైము. సో ఫైవ్కి మేము బయలుదేరాలి. సో ఇంకా ఇప్పుడు నేను రెడీ అవ్వాలన్నమాట. సో కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను.
ఇప్పుడే.
ఇంకా ఊరికి వెళ్ళడానికి అంతా రెడీ అనమాట. సో పిల్లల్ని లేపి రెడీ చేసేస్తే అయిపోతుంది, స్టార్ట్ అయిపోతే. అసలు ఊరికి వెళ్తున్నట్టు అత్తయ్య వాళ్ళకి అసలు చెప్పలేదు, సర్ప్రైజ్ ఇద్దామనేసి. ఇది అండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అసలు ఊరికి వెళ్ళిన తర్వాత అత్తయ్య వాళ్ళు ఎలా సర్ప్రైజ్ అవుతారు అనేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను.
నెక్స్ట్.
ఈ వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.